ఒకవైపు మొసళ్ళు, మరొక వైపు ఆగిపోయిన పడవ. బయటకు వస్తారా ఉత్కంఠ. ఈ ఉత్కంఠ మధ్య ఎట్టకేలకు వారిని బయటికి తీసుకొచ్చారు. సో ఇదేదో సినిమాలోని సీన్ కాదు, నగరంలో జరిగిన రియల్ సీన్. ఇక వివరాల్లోకి వెళితే, మీరాలం ట్యాంక్ మీదుగా నిర్మిస్తున్న వంతెన కోసం సాయిల్ టెస్ట్కి వెళ్లారు కార్మికులు, ఇంజనీర్లు. ఇక రోజులాగే ఉదయం మీరాలం చెరువులోకి బోటు సహాయంతో వెళ్లారు. సాయంత్రం చీకటి పడ్డాక తిరిగి రావాల్సి ఉండగా వాళ్ళు ప్రయాణిస్తున్న బోటు ఇంజన్ ఫెయిల్ అయింది. అప్పటికే చీకటి పడడంతో ఆందోళనకు గురయ్యారు. మెకానిక్ బృందానికి ఫోన్ చేయగా బోటు ఒడ్డుకు వస్తేనే ఇంజన్ మరమ్మతు చేయగలమని తేల్చి చెప్పారు. బోటును మెల్లగా నెట్టుకొద్దామని ప్రయత్నిస్తే చెరువులో దట్టంగా ఉన్న గుర్రపు డెక్క బోటును ముందుకు కదలనీయలేదు. ఒక పక్క చెరువులో ఉన్న మొసళ్ళ భయం, మరొక వైపు ఒడ్డుకు చేరే అవకాశం లేక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయాందోళనకు గురయ్యారు. ఇదే సమయంలో వారికి హైడ్రా గుర్తుకు వచ్చింది. హైడ్రా కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి వాళ్ళ పరిస్థితిని తెలియజేశారు. విషయం తెలియడంతో వెంటనే హైడ్రా టీం రంగంలోకి దిగింది. మీరాలం చెరువు మధ్యలో చిక్కుకున్న వారితో హైడ్రా డిఆర్ఎఫ్ బృందం సభ్యులు మాట్లాడారు. సురక్షితంగా బయటకు తీసుకొస్తామని ధైర్యం చెప్పారు. ఆందోళన చెందవలసిన అవసరం లేదని వారితో నిరంతరం మాట్లాడారు. చీకటిగా ఉండడం, గుర్రపు డెక్క ఎక్కువగా ఉండడంతో చెరువులో చిక్కుకున్న వారిని ఒడ్డుకు చేర్చడం చాలా కష్టమైంది హైడ్రా టీంకి. సెల్ ఫోన్ లైట్లతో, టార్చ్ లైట్లతో డిఆర్ఎఫ్ బృందాలు అతి కష్టం మీద అక్కడికి చేరుకున్నాయి. ముందుగా నలుగురిని డిఆర్ఎఫ్ బోట్లో ఒడ్డుకు చేర్చారు. మిగిలిన వారిని కూడా తీసుకువెళ్తాం, కంగారు పడొద్దని వాళ్ళలో ధైర్యం చెప్పారు. రెండోసారి మళ్ళీ వచ్చి మిగిలిన ఐదుగురిని కూడా అక్కడి నుంచి తీసుకువెళ్లారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న 9 మందిని చాకచక్యంగా కాపాడిన Hydra team and others real హీరోస్గా నిలిచారు.
డ్యూటీకి మార్నింగ్ 8 గంటలకు వెళ్ళిపోతాం సార్ లోపలికి. సాయిల్ టెస్టింగ్ చేస్తుంటాము లోపల, వాటర్ లోపల సాయిల్ టెస్టింగ్ చేస్తాము బ్రిడ్జ్ కోసమని. వాటర్ లెవెల్ ఎంత ఉంది, సాయిల్ ఏ క్వాలిటీ సాయిల్ ఉంది, రాక్ అనేది ఎంతలో ఏ లెవెల్లో టచ్ అవుతుందో చూసుకుంటాము. అయితే రోజు మాదిరిగా డైలీ 8 గంటలకు డ్యూటీకి వెళ్ళిపోయాము. ఈవినింగ్ డ్యూటీ చేసుకొని రిటర్న్ వస్తుండగా మనకి ఇంజిన్ రిపేర్ అయిపోయింది సార్. ఇంజిన్ రిపేర్ అయిపోవడంతో మెకానిక్ ఫోన్ చేసాము, అయినా సరే అవ్వదు బయటికి రావాలని అని చెప్పేసి అన్నారు. ఆ టైంలో మనం 100కి కాల్ చేసాము. కాల్ చేస్తే హైడ్రా టీం వాళ్ళు రెస్పాండ్ అయ్యి మనకి మీకు ఏం పర్లేదు, మేము వస్తున్నాము, ఒక 15 మినిట్స్లో వస్తున్నాము, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి మాకు 10 నిమిషాలు 10 నిమిషాలకి మాకు ఫోన్ చేసి ధైర్యంగా ఉండమని చెప్పేసి చెప్పారు సార్. ఎప్పటికప్పుడు ఎలా ఉన్నారు ఏంటి అని కనుక్కొని మేము వచ్చామని చెప్పేసి దగ్గరికి వచ్చి మమ్మల్ని తీసుకొని ఒడ్డుకి తీసుకొని వచ్చారు సార్.
ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం బోట్లలో?
మేము మొత్తం 9 మెంబర్స్ అందులో ఉండిపోయాం సార్.
ఎంతమంది సేవ్ చేసి?
ఏడుగురు లేబరును, ఇద్దరు ఇంజనీర్లు సార్. మేము డైలీ డ్యూటీకి వెళ్ళి వస్తుండగా ఎప్పుడు ఈ ప్రాబ్లం అవ్వలేదు. సార్ టైము బాగా 6 దాటి 7 అవుతుందని చెప్పేసి హైడ్రా టీమ్ హెల్ప్ తీసుకోవడం జరిగింది సార్. 100 కాల్ 9 మెంబర్స్ సేఫ్గా హైడ్రా టీమ్ అనేది మమ్మల్ని సేఫ్గా బయటకు తీసుకుని వచ్చారు సార్.
9 మెంబర్స్ వచ్చారా బయటికి? ఒకటేసారి 9 మెంబర్స్ తెచ్చారా? ఇట్లా ఎలా తెచ్చారు?
లేదు సార్, అది ఒక దాని మీద 4 మెంబర్స్, ఒక దాని మీద 5 మెంబర్స్.
4 4 4.
ఎందుకంటే అక్కడ గుర్రపు డెక్కలు ఎక్కువ ఉండడం వల్ల రిస్క్ అవ్వడంతో వాళ్ళు కొంతమంది కొంతమంది మీరేం భయపడకండి అని చెప్పేసి అందరినీ ఒడ్డుకి చేర్చడం జరిగింది సార్.
2 సార్లు.
2 సార్లు తీసుకొచ్చారు సార్.
ఓకే, అందరు సురక్షితంగా వచ్చారు.
ఎందుకంటే గుర్రపు డెక్కల వల్ల వాళ్ళకి కూడా ఎక్కువ లోడ్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ తుప్పల్లోంచి నెమ్మదిగా ఒకసారి నలుగురిని, ఒకసారి ఐదుగురిని తీసుకొని 9 మందిని సేఫ్గా తీసుకొచ్చారు సార్.
ఇప్పుడు మీ బోట్ ఏమైంది
మా బోట్ ఇంజిన్ మొత్తం రిపేర్ అయిపోయింది సార్. అక్కడ ఇంజిన్ రిపేర్ అవ్వలేదు సార్.
మరి? కాలేదా ఇప్పుడు?
అది మెకానిక్ దగ్గర ట్రై చేసాం కానీ ఇంకా అవ్వదని చెప్పాక మనం 100 డయల్ చేసి హైడ్రా తీసుకోవాల్సి వచ్చింది.
ట్రై చేశారా అందులో లోపల?
Okay right, thank you, thank you. నువ్వు మొత్తం మీడియా.